Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ ఈరోజు నా ముందున్న ఈ డబ్బుని తాకు, నీకు యాభై లక్షల డబ్బైనా సరే అంతే ఒక యోగం కల్పిస్తాను, ఎంతలే అనుకోకుండా ఇప్పుడే వినమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అందిస్తున్నారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే విందామా? మనందరం కూడా డబ్బు కావాలని ఎంతగానో కష్టపడుతూ ఉంటాం. ఆ డబ్బును ఎలా అయినా సరే సంపాదించాలి అని రేయింబవళ్ళు కష్టపడుతూ ఉంటాం. అయినా కూడా మనకు డబ్బు ఎంతో అవసరం కదా. కాలు బయట పెట్టాలంటేనే డబ్బు అనేది చాలా అవసరం. ఆ డబ్బు కోసం శ్రమిస్తూ మనం కష్టపడుతూ ఉంటే తగిన ఫలితం రాకుండా ఉంటుంది. మనం చేసే పనులు వెనక్కి పోవటం, అవన్నీ కూడా విఫలం అవ్వటం, అందువల్ల మనకు నష్టాలు రావటం, డబ్బు వృధా అయిపోవటం, ఇలా ఎన్నో రకాల నష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయి. మనం బాబాగారిని కోరుకుంటూ ఉంటాం, బాబా నేను చేసిన పనికి తగిన ఫలితం రాలేదు, నాకు మంచి మొత్తం వస్తుంది అనుకున్నాను, కానీ ఆ డబ్బు అనేది రాక చాలా ఇబ్బందులు పడుతున్నాను, నష్టం మీద నష్టం, నేను ఎప్పుడు బాబా కోలుకునేది అని ఈ విధంగా ఎన్నో విధాలుగా మనం బాబాని వేడుకుంటూ ఉంటాం, మన కష్టాన్ని చెప్పుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఇప్పుడున్న కాలఘట్టంలో డబ్బు అనేది ఎంత ప్రాథమిక ఒక రోల్ని పోషిస్తుందంటే ఆ డబ్బు అనేది ఎంతో అవసరం. ఆ డబ్బు కావాలి, మాకు ఇంత డబ్బు అవసరం, మాకు రావాల్సిన డబ్బు రావాలి, ఇంకా ఆదాయం రావాలని పదే పదే మనం మన సాయినాథుడిని ఆరాధిస్తూ కోరుకుంటూ ఉంటాం. తప్పకుండా మన సంపాదన ఎంతైతే ఉంటుందో ఆ సంపాదనకి తగిన ప్రతిఫలం అనేది బాబాగారు ఇస్తారండి. కానీ బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నువ్వు ఎంతైనా సంపాదించు, కానీ ఎంత నిలబెట్టుకున్నావన్నదే ముఖ్యం. ముందుగా నువ్వు సంపాదించిన దానికి ఆ డబ్బుని జాగ్రత్త చేసుకోవటం, దానికి విలువ ఇవ్వటం నేర్చుకో. డబ్బు అనేది ఊరికే వచ్చేస్తే నీకు అంత విలువ తెలియదు. ఎంతో కష్టపడి ఎంతో కష్ట నష్టాలు ఎదుర్కొని వచ్చాక వాటి విలువ నీకు అర్థమవుతుంది. డబ్బు ఎంతైనా సంపాదించు, కానీ ఎంతైనా పోగొట్టుకోవద్దు తల్లి. కాబట్టి నీ వ్యక్తిత్వాన్ని పోగొట్టుకోవద్దు. డబ్బు కోసం నీ వ్యక్తిత్వాన్ని తాకట్టు పెట్టద్దు. ఎందుకంటే అది డబ్బు కంటే విలువైనది. డబ్బు ఈరోజు వస్తుంది పోతుంది, కానీ వ్యక్తిత్వం ఒక్కసారి పోయింది అంటే నీ మీద ఎంతో దుర అభిప్రాయం అనేది పడుతుంది. కాబట్టి డబ్బు ముఖ్యం కాదని నేను చెప్పను, కానీ విలువలు, వ్యక్తిత్వం అనేది ఇంకా ముఖ్యం కదా. ఆ విలువలను నువ్వు కాపాడుకో. డబ్బు నువ్వు సంపాదించే దా సంపాదించే దానికన్నా ఎక్కువే నీ ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే నువ్వు కష్టపడుతున్నావు, నీ కష్టానికి ప్రతిఫలం ఈరోజు రాకపోయినా రేపు తప్పకుండా వస్తుంది. నువ్వు న్యాయంగా సంపాదించాలి అన్నప్పుడు తప్పకుండా మంచిగానే నీకు ధనం అనేది వస్తుంది.
ధనం సంపాదించాలంటే ఎవ్వలాగైనా సంపాదించవచ్చు, కానీ ఒకరి మనసులో స్నానం సంపాదించాలంటేనే అది చాలా కష్టం. ఎదుటి వారి మనసును అర్థం చేసుకునే గుణం అనేది నువ్వు పెంచుకోవాలి. కాబట్టి ధనాన్ని నేను నీకు ఇవ్వకుండా ఎందుకుంటాను? ఇప్పుడు నీకు ఉన్నది ఒక నష్టకాలం అనుకో. ఆ నష్టకాలం పోయాక తప్పకుండా నీకు మంచి ధనయోగం అనేది కలుగుతుంది. నువ్వు ఏ ఆటలైనా సరే గెలవాలన్నా, ఏ యొక్క సమస్యను పరిష్కరించుకోవాలన్నా, నీ యొక్క విజయాన్ని అందుకోవాలి అన్నా, పోటీదారులందరినీ ఓడించాలి అన్నా, జీవితంలో గెలవాలి అన్నా మొదటిగా నీ తోటి వారిని ప్రేమించు. ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని అలుసుగా చూడకూడదు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, మనిషి అవసరం అనేది మళ్ళీ వస్తుంది. కాబట్టి ఇప్పుడేదో నీకు జరిగిపోతుంది అని దాన్ని ఇతరుల మనుషుల్ని కానీ మనసుల్ని కానీ తక్కువగా అంచనా వేయకు. కానీ నీకు నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు అందరూ నీ చుట్టూ ఉంటారు. కానీ నీ దగ్గర డబ్బు లేకుండా ఉంటుంది చూడు, అప్పుడు ఎవరైతే నీ దగ్గర ఉంటారో వారే నీ వాళ్ళు అని గుర్తుంచుకో. డబ్బు ఉన్నా లేకపోయినా నీకు ఎవరు విలువిస్తారో, ఎవరు నిన్ను అర్థం చేసుకుంటారో, ఎవరు నీకు అండగా తోడుగా ఉండి సాయం చేస్తారో వారు నీ వాళ్ళు. అదేవిధంగా అలాంటి వారిని గుర్తుంచుకొని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. చిన్న చిన్న కారణాల వల్ల నీకు అండగా ఉన్న వారిని అస్సలు దూరం అనేది చేసుకోకూడదు. ఎందువల్లంటే నిన్ను తిట్టినా అలాగే కోప్పడినా నీ మాటకి తాళం వేయకుండా నిన్ను కసురుకున్న వాళ్ళే నీ మిత్రులు కాబట్టి. ఎందువల్లంటే మిత్రులు నిజమైన అసలైన స్నేహితులు మాత్రమే నిజంగా కోప్పడగలరు, నీ తప్పులని ధైర్యంగా ఎత్తి చూపగలరు. కానీ నీ దగ్గర నటించాలి, నీ అవసరం తీరాక వెళ్ళిపోవాలి, నీకు అంత ప్రియమైన వారు కాదు అని తెలుసుకోవడం ఎలాగంటే నువ్వు ఏది చెబితే దానికి తలాడిస్తూ అవును అది నిజమే, అవును ఇది నిజమే, నువ్వు ఏది చెప్తే అది రైట్, ఇలాగా నీకు ఎవరైతే తాళం వేస్తూ ఉంటారో వారు నీ వారు కాదు. వారు ఎప్పుడూ కూడా నీ అవసరానికి మాత్రమే నిన్ను వాడుకుంటారు. వారి అవసరం తీరాక నీకు దూరంగా వెళ్తారు అని మాత్రమే గుర్తుంచుకో. అలాగే నువ్వు సాయం మని సాయం ఇతరులను అడుగుతావు, కానీ వారు చెయ్యరు. కానీ నువ్వు చేసి ఉంటావు. దానికి ప్రతిఫలంగా నేను చేశాను కాబట్టి నువ్వు చెయ్యాలి అని ఎప్పుడూ కూడా ఒకరితో వాదన పెట్టుకోకు. ఎందువల్లంటే నీకు చేసే స్తోమత అప్పుడు ఉండింది, ఇప్పుడు చేసే స్తోమత ఇతరులకు లేకపోవచ్చు. వాళ్ళు నిజమే చెప్తూ ఉండొచ్చు. ఏదైనా సరే నువ్వు స్వీకరించు. అదేవిధంగా నువ్వు ఇతరులకి సాయం చేసినప్పుడు దాన్ని గుర్తుంచుకోవటానికి ప్రయత్నించవద్దు. అలాగే నీకు ఎవరైనా సాయం చేశారనుకో, దాన్ని ఖచ్చితంగా నువ్వు గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకొని వాళ్ళ మేలు ఎప్పటికీ మర్చిపోకూడదు. వాళ్ళకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు సహాయం చేయగే చేయటానికి ముందుకు రావాలి బిడ్డ.
ఇది ఎప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం విషయం. అది డబ్బు పరంగా అయినా లేదా మాట పరంగా అయినా ఏదైనా ఇతరుల సాయం పరంగా అయినా సరే నీకు ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళని నువ్వు అసలు మర్చిపోనే మర్చిపోకూడదు బిడ్డ. నువ్వు ఇతరులకి సాయం చేసి ఉంటావు ఒకప్పుడు, కానీ ఇప్పుడు నువ్వు ఏదైనా వాళ్ళు అడిగి నువ్వు కాదు అన్నావంటే నీకు దూరం అయిపోతారు. ఎందువల్లంటే ఇంతకుముందు చేసిన సాయం వారికి గుర్తుండదు. నువ్వు ఇప్పుడు ఏదైతే చేయలేదో అది డబ్బు పరంగానా లేదా మాట పరంగానా ఏ ఇతర వస్తువుల పరంగానా ఇప్పుడు ఏదైతే నువ్వు సాయం చేయలేదో అది మాత్రమే వాళ్ళు గుర్తుపెట్టుకొని నువ్వు చేయలేదు అనే ఒక భావనతో నిన్ను దెప్పి పొడుస్తూ ఉంటారు. కాబట్టి చేసినవన్నీ మర్చిపోతారు. అలాంటప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర ఏదో నిరూపించుకోవాలి, వాళ్ళకి నువ్వు దాసోహం పలకాలి అనుకోవద్దు. ఎందువల్లంటే వారు అపార్థం చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు నువ్వు ఎంతగా వాళ్ళకి నచ్చ చెప్పినా వాళ్ళు మారరు కాబట్టి. కాబట్టి అలాంటి వాళ్ళని వదిలేసేయి. నీ పని ఏంటో నువ్వు చూసుకో. నీ పనిలో నిమగ్నమయ్యి నువ్వు ఎలా సంపాదించాలి, నీ కుటుంబాన్ని, నిన్ను నమ్ముకున్న వారిని ఎలా నువ్వు చక్కగా వారి అవసరాలను చూసుకొని బాగా చూసుకోవాలనేది గుర్తుంచుకో. మొట్టమొదటిగా నిన్ను ఇష్టపడేవారు, నిన్ను నమ్ముకున్న వారిని ఎప్పటికీ మోసం చేయొద్దు. అది నిన్నే నమ్ముకున్న వారికి వేరే లోకం అనేది ఉండదు. ఎందువల్లంటే నువ్వే ప్రపంచం కాబట్టి. నువ్వు డబ్బు తెచ్చినా తేకపోయినా ఇతరులు వాళ్ళు నీ వారు మాత్రం తప్పకుండా నీ దగ్గరే ఉంటారు. డబ్బు లేని పరిస్థితుల్లో నిన్ను కోప్పడినా కూడా నీకు అండగా ఉండి మేమున్నాంలే చూసుకుందామనే ఒక భావనలో ఉంటారు. కాబట్టి నిన్ను నమ్ముకున్న వారిని ఎప్పుడూ చేయి వదలకు. ఇంకొక మంచి మాట చెబుతాను విను తల్లి. ఎవరికైనా ఓపిక అనేది కొన్నాళ్లే ఉంటుంది. సహిస్తున్నారు కదా అని పదే పదే అలాగే చేస్తూ ఉంటే వారి ఓపిక కూడా నశిస్తుంది. అది అర్థం కాక కొంతమంది చేసే తప్పుని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. ఒక్కసారి వారికి మనసు విరిగిపోయింది అనుకో, దూరం పెట్టడం మొదలు పెడితే ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ వారు దగ్గర అవడం అనేది చాలా కష్టం. మనిషి విలువ, ఆ మనిషి విలువ తెలుసుకోవాలి. కాబట్టి దగ్గర ఉన్నప్పుడే ఆ మనిషికి నచ్చని పని మళ్ళీ మళ్ళీ తిరిగి ఆ తప్పుని ఎప్పుడు కూడా చేయవద్దు. ఎందుకంటే నీకు ఇష్టమైన బంధం దూరమైనప్పుడు తర్వాత బాధపడేది నువ్వే కదా. అందువల్ల నీకు ఇష్టమైన బంధాన్ని మనసు విలువ తెలుసుకో. నిన్ను కోరి ఆ మనసుని కష్టపెట్టకుండా మంచిగా ఎలా చూసుకోవాలి అనేది, ఆ బంధాన్ని ఎలా నిలుపుకోవాలనేది నువ్వు చాలా ముఖ్యంగా చేయవలసిన పని. ఎందువల్లంటే డబ్బు అనేది ఎంత ముఖ్యమో నీకు నేనున్నాను అనే ఒక బంధం కూడా ముఖ్యమే. కానీ నీకు కావలసిన మొత్తం, నీ ఇబ్బందులు తీరే మొత్తం అంతా తప్పకుండా వస్తుంది. నువ్వు ఎదురు చూసే మొత్తం తప్పకుండా నీకు అందుతుంది. నువ్వు చేసే పనిలో ఖచ్చితంగా పదిహేను రోజుల్లో నీకు మంచి ఫలితం వచ్చి నీ కష్టాలన్నీ తీరే ఒక పెద్ద మొత్తమే నీకు లభిస్తుంది. బాధపడవద్దు. ఈ సాయిని నమ్ముకున్నావు కదా, ఈ బాబా అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.